Hello friends, welcome back to our mana village muchatlu. ఈ వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించినవి కావు, కల్పితాలు మాత్రమే. ఇక నిన్నటి వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఈ రోజు ఆ వీడియో కోసము చాలా మంది ఎదురు చూస్తున్నారు మన సబ్స్క్రైబర్లు. ఈ రోజు కూడా చాలా చాలా బాగుంటుంది. నిన్న చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ వీడియో కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఇక కొత్తగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks friends. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మన ఫన్నీ వీడియోస్ ఇంకా ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి. ఇంకా మీరు సపోర్ట్ చేసినట్టయితే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాం. ఇక మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, మీరు ఇంత బాగా మాకు సపోర్ట్ చేస్తారని చెప్పి. అసలు మన వీడియోస్ ఇలా పోతుంటే మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు ఎప్పుడెప్పుడు తీసుకురావాలా అనిపిస్తుంది. ఇక మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కనున్న బెల్ ఐకాన్ను నొక్కండి. నొక్కితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. మీరు ఎంబడే మన వీడియోలు చూడొచ్చు. ఇక వీడియో చూసిన తర్వాత లైక్ చేయడము, కామెంట్ చేయడము మర్చిపోకుండా. ఇక ఫ్రెండ్స్, ఈ రోజు మాత్రం మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది వీడియో. మీరు మొత్తం చూస్తలేనట్టున్నారు, ఎంత బాగుందో. ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాత కామెంట్ చేయండి మీకు నచ్చిందా లేదా అని చెప్పేసి. ఇక అనిత, మనము వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక చాలా టైం అయ్యింది, ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇక మన ఛానల్ పేరు అయితే తెలుసు కదల్లా మీకు అందరికీ, మన విలేజ్ ముచ్చట్లు. ఈ రోజు టాపిక్ ఏంటంటే మొగుడుండగా వేరే మొగాడితో ఉంటే పార్ట్ ట్వెల్వ్. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
సారు, మాకు ఒక రూమ్ కావాలి, ఒక రెండు గంటల కోసం కావాలి. కొంచెం రెస్ట్ తీసుకొని ఊరికి వెళ్ళిపోతాము. జరా చూసి చెప్పుండి, ఉందా లేదా రూము? ఆ, ఉందా సార్? సరే సార్, అమౌంట్ పే చేస్తాను వచ్చి. ఓకే.
రాజు, నాకు భయం వేస్తుంది రాజు, రెస్టారెంట్ లో రూమ్ లో అంటున్నావు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు. మన ఊరిలో ఎక్కడ ఎవరైనా వచ్చిరనుకో, మన ఇద్దరం ఇట్లా రెస్టారెంట్ లో కనిపిస్తే ఏమనుకుంటారు చెప్పు?
గీతా, నువ్వు అస్సలు భయపడకు. ఎందుకు భయం చెప్పు? మనం ఏం చేస్తున్నాము? కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మన ఊరికి వెళ్ళిపోతున్నాము అంతే. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు చెప్పు? ఏం కాదు.
ఏమో రాజు, మరి ఎట్లనో ఏమో అనిపిస్తుంది కొంచెం నాకు.
ఇలా ఆలోచిస్తూ కూర్చొని టైం వేస్ట్ చేయడం కంటే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఊరికి వెళ్ళిపోదాం గీత.
సరే రాజు, నువ్వు నా కోసం ఎంతో చేస్తున్నావు, నీకోసం నేను ఇంత కూడా చెయ్యలేనా? సరే నడు వెళ్దాం. ఇక రెండు గంటల్లో బస్సు ఉంటుంది కదా రాజు మన ఊరికి?
అవును గీత, బాగుంది కదా గీత రూమ్?
అవును రాజు, చాలా బాగుంది. సరే నువ్వు వెళ్ళి పడుకో కొద్దిసేపు, నేను ఈడ సోఫాలో కూర్చుంటాను.
లేదు గీత, మనము మార్నింగ్ నుంచి షాపింగ్ చేసి చేసి అలసిపోయాము. నువ్వు కూడా కొద్దిసేపు ఒరుగు.
పర్లేదు రాజు, నువ్వు పడుకో, నేను కొద్దిసేపు కూర్చుంటా.
సరే కానీ ఇక్కడే బెడ్ పైన కూర్చో, అక్కడ ఏమొద్దు.
సరేలే పడుకో పోయిక నువ్వు.
గీత ఇలా రా ఒకసారి.
చెప్పు రాజు ఏంటి? సరే వస్తున్నాలే ఆగు. చెప్పు రాజు ఇప్పుడు.
ఇలా కూర్చో గీత, నీ ఒడిలో తలపెట్టి పడుకుంటా నేను.
సరే రాజు వస్తున్నా. చెప్పు రాజు, ఏమన్నా కబుర్లు చెప్పు.
గీత నువ్వు కూడా మా ఇంట్లో ఉండుంటే ఎంత బాగుండో నాకు. అబ్బా నీ ఒళ్ళో వండుకుంటే నాకు స్వర్గం కనిపిస్తుంది.
ఎందుకు రాజు, మీ భార్య వల్ల ఎప్పుడు పడుకోలేదా నువ్వు?
ఆ ఇప్పుడు దాని సంగతి ఎందుకులే గీత, నువ్వు ఉన్నప్పుడు దాని మాటలు ఎందుకే నీకు చెప్పు. నువ్వు నేను మంచిగా ఏకాంతంగా ఉన్నాము, మన ఇద్దరమే మాట్లాడుకుందాం. ఇప్పుడు దాని లొల్లి ఎందుకు చెప్పు మనకి. ఇంకా అది వండబెట్టుకున్నా నాకు గట్లనే అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది, స్వర్గంలాగా ఎన్నడూ కనిపించలేదు. ఎంతైనా గీత నీ ఒళ్ళో మంచి స్వర్గమే ఉంది గీత. గీత నీకు ఒకటి అడగనా?
అడుగు రాజు, నీకంటే ఏముంది నాకు ఎక్కువ, అడుగు.
నువ్వు చేస్తా అంటేనే అడుగుతా, లేదంటే ఏం అడగను.
అయ్యో రాజు, నేను ఎందుకు చెయ్యను చెప్పు, నీకోసం నేను ఏదైనా చేస్తా. చెప్పు రాజు ఏంటో.
ఏమో నువ్వు ఒప్పుకుంటావో లేదో అని డౌట్గా ఉంది.
నువ్వు అడిగి చూడు రాజు, ఎందుకంత ఆలోచిస్తున్నావు చెప్పు. నువ్వు ఏదైనా అడగొచ్చు, నేను నీదాన్నే కదా.
ఇగో ఈ రోజు నైట్ కూడా మా భార్య రాదు, ఇక మా అత్తోళ్ళ ఇంటికానే ఉంది. రేపు ఇట్లా వస్తుందో ఏమో. మరి నువ్వు ఈ రోజు నైట్కి మా ఇంటికి వస్తావా? నీతో చక్కగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇక పడుకుంటా.
అయ్యో రాజు, నా మొగునికి తెలిస్తే ఇంకేం లేదు రాజు, నీ పని నా పని అయినట్టే. నేను అట్లా రాలేను రాజు, ఏమనుకోకు. నైట్ ఇంటికంటే చాలా కష్టము. ఇగో ఇప్పుడైతే టైం దొరికింది కదా మనకి, ఈ టైంలోనే నువ్వు ఏమన్నా మాట్లాడుకో నాతో. పొద్దంతానంటే కలవనీకి వస్తుంది కానీ నైట్ పూట మా ఆయన ఇంట్లోనే ఉంటాడు కాబట్టి ఇక మనము కలవలేము రాజు. ఒకవేళ వీలైతే నేనే చెప్తానులే నీకు. ఇక ఇప్పుడైతే వీలైతే కాదు రాజు ఇంటికి రానికే. మా ఆయన ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే అప్పుడు చెప్తా, అప్పుడు వద్దు కానీ నువ్వే.
నువ్వు కూడా పడుకో గీత, ఎంతసేపు ఇలా కూర్చుంటావు?
సరే రాజు, నా కూడా వీపులు గుంజుతున్నాయి బాగా. ఇక కొద్దిసేపు ఇట్లా ఒరుగుతా, నువ్వైతే నిద్ర పట్టు. నాకు ఫుల్ నిద్ర వస్తుంది రాజు, నేను పడుకున్నా.
పడుకో గీత, నేను నీతో ముచ్చట్లు చెప్తూ ఉంటా, నువ్వు నిద్రలోకి వెళ్ళిపో. నువ్వు ఎందుకో గీత నాకు చాలా చాలా ఇష్టము. ఇక నా భార్య కంటే నువ్వే ఇష్టం అనిపిస్తావు నాకు, ఎందుకో అర్థం కాదు. ఇక అందుకే నా మన్ నా మనసంతా నీ మీదనే ఉంటుంది. ఇంటికి పోయినా కానీ నా పిల్లం ఎంత పిలిచినా వాళ్ళకను ఒక్కోసారి ఇక అట్లా అయిపోతుంది. ఎప్పుడు నీ ధ్యాసనే అవుతుంది. ఇక ఏం చేయాలో అర్థమైతలేదు. ఇక మన ఇద్దరము ఇట్లా దూరం దూరం ఉంటే నాకేమో మనసు చాలా ఇదైతుంది. ఇక ఏం చేయాలో అర్థమైతలేదు గీత. దీనికోసం మనము ఆలోచించుకొని ఒక ఆలోచనకు రావాలి.
ఏమంటావు గీత, నన్ను వదిలి వెళ్ళవు కదా, నువ్వు ఎప్పుడైనా పక్కనే ఉంటావు కదా? గీత, గీత, అయ్యో నిద్రపోయినట్టుంది గీత. అయ్యో గీత చాలా అలసిపోయినట్టుంది, పడుకుంది. ఇక రేపు ఎట్లనో ఏమో ప్లాన్ చేసుకోవాలి గీతతో ఏదన్నా. రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళానన్నా వెళ్తాను వాళ్ళ భర్త లేనప్పుడు, లేదంటే గీతనన్నా మా ఇంటికి రమ్మని చెప్తాను. ఇక ఏదో ఒకటి చెయ్యాలి. నాకేమో గీత మీద చాలా మనసు అవుతుంది, ఈమెకేమో ఇంకా అర్థం అయితలేనట్టుంది. నా కోసం ఏమైనా ప్రయత్నం చేస్తుందా లేదా రేపు చూడాలి. ఈ ఆలోచనతో నాకు నిద్ర కూడా పడతలేదు. నీకు ఇంతసేపు ఏమో చూస్తే చూస్తే గంట అయిపోయే. రేపు ఎట్లయినా సరే గీతని సేనుకాడ కన్నా రమ్మని చెప్పాలి. I love you Geetha. నిద్రలో కూడా ఎంత అందంగా ఉన్నావు గీత నువ్వు. నువ్వు నా పక్కన ఉంటే చాలా చాలా సంతోషంగా ఉంది. రోజు ఇలా నా పక్కనే ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది గీత. ఇక బస్సుకు టైం అయింది, గీతను లేపాలి. గీత, గీత, గీత,
ఆ చెప్పు.
ఇక బస్సుకి టైం అయింది, లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇక బయలుదేరుదాం.
అయ్యో అవును కదా, మనం ఈడున్నామా, సిటీలో ఉన్నాం కదా. సరే సరే అవును కదా రాజు, లేవ్వాలి ఇప్పుడు. అయ్యో నాకు అట్లనే నిద్ర పట్టేసింది రాజు, ఏమనుకోకు. అయ్యో రాజు చాలా టైం అయ్యింది రాజు, నాకు అప్పటి నుంచి లేపవా నువ్వు?
లేదు గీత, నువ్వు చాలా అలసిపోయావు, నాకు అర్థమయ్యింది, అందుకే లేపాలనిపించలేదు.
సరే పద, మనకు బస్సు మిస్ అవుతుంది రాజు. ఇప్పుడు పదిహేను నిమిషాలు ఉంది, పదిహేను నిమిషాల్లో మనం బస్ స్టాప్కి వెళ్ళిపోతామా? పద రాజు, లేట్ అయితే బస్సు మిస్ అయితే మళ్ళా మా ఆయన వెతుకుతాడు.
పర్లేదులే, వెళ్తాం టైంకి.
అబ్బబ్బబ్బబ్బా ఏం ఎండలున్నవి అస్సలు, ఎండలకి ఏం చేయాలో అర్థం అయితలేదు. ఈయన ఇంటికి రానట్టున్నాడు, ఇంకా ఏడిపోయిండో ఏమో. ఓయ్యా ఉన్నావా పైన? ఓయ్యా ఏడిపోయింది ఈయన, పిలిస్తే కూడా వలుకుతలేడు, పైన లేనట్టున్నాడు, బయటనే ఏడుండో ఏమో. సరే పట్టు, చాలా టైం అయింది, ఇల్లు వాకి లోడ్చి ఇక వంట గిట్లా చేసుకునేది ఉంటది. ఇక వచ్చేసరికి అన్ని పనులు చేసి వంట చేసి పెట్టాలి. గీత, ఓ గీత ఉన్నవారా? అయ్యో మల్లక్క నువ్వా? ఉన్నక్క. ఎప్పుడొస్తే పట్నం నుంచి? మేము పోయేటప్పుడు వెళ్ళినావు, ఇప్పుడు వచ్చినావు. అవునక్క, ఇక పోయినుంటి ఇక అన్ని తీసుకొని వచ్చేసరికి ఇంత టైం అయింది, చాలా టైం అయ్యింది. ఏంటివేంటో బాగానే తెచ్చినావు చీరలు, అయ్యమ్మో నగలు గిట్ల తెచ్చుకున్నట్టున్నావుగా. అవునక్క తెచ్చుకున్నా, ఇక పనున్నవి, పెళ్ళిళ్ళు ఉన్నవి, అవి ఉన్నవి, ఇక మా ఆయన చెప్పినా సరేనే తెచ్చుకో అని చెప్పిండు, ఇంక పోయి తెచ్చుకున్నాక్క. బాగానే ఖర్చు పెట్టిండు నీ మొగడు. నా మొగడు అయితే ఒక్క చీర ఇప్పి అని కే కింద మీద పడతాడు. ఏం చేయాలనో ఏమో, నీకు బాగానే గిన్ని చీరలు ఇప్పించిండు నీ మొగడు. ఓయమ్మో నక్లెస్లు కూడా ఇప్పించినట్టుండుగా. అవునక్క, అయ్యో పైసలు ఇచ్చిండు, ఇక రెండు నక్లెస్లు తెచ్చుకో, ఇంకా చీరలు తెచ్చుకో, పెళ్ళిళ్ళు వస్తున్నవి, దావతులు అన్నీ వస్తున్నవి, అన్ని దావతులకు ఒకటే చీర కట్టుకోబోతున్నావు, ఇంకా మంచిగా అనిపిస్తలేదే నాకు, నువ్వు మంచి మంచిగా కట్టుకోవాలి చీరలు, మంచిగా తెచ్చుకో అని చెప్పిండు. ఇంకా అప్పు అయితే అవుతుందేమో కానీ నేను తీర్చుకుంటా గానీ నువ్వు పోయి తెచ్చుకోవే అని చెప్పిండు. ఇక అట్లనే పోయేస్తిని. గీత మరి మేము ఇందాక కలిసినప్పుడు మాకేం చెప్పలేదు, పొద్దున బట్టలు పోతున్నామని మేము కూడా వస్తుండే కదా.
లేదక్క, అప్పుడు నేను పని మీద పోతుంటే ఆయన ఆడిపోయినాక ఫోన్ చేసిండు. చేసి ఇక వాళ్ళ పెళ్ళిళ్ళ బట్టలు కొనుక్కుంటుర్రు, ఇక నువ్వు కూడా కొనుక్కో, నేను పైసలు వేస్తా అని చెప్పిండు. ఇక అట్లా అని చెప్పేసి నేను ఆయనతోటే కొట్టిపించిన పైసలు. ఇక ఆడిపోయినాక అనుకోకుండా తీసుకున్నా అక్క. వాయమ్మో, ఎంత ముద్దుగా చెప్తుంది అబద్ధము. అన్ని మనం చూసినాం కదా అక్క, అది చెప్పినా కానీ మనం నమ్ముతామా ఏంది? గీత, ఇన్ని చీరలు తెచ్చుకున్నావు, ఇవన్నీ ఎప్పటి వరకు కడతావు? గిన్ని చీరలు ఒకటే దావత్కి కట్టుకోపోతావా గీత? ఇక ఇంట్లో కూడా లేవక్క నాకు కట్టుకోనికే, అందుకని చెప్పేసి ఇక కొంచెం ఎక్కువనే తెచ్చుకున్నా. మాకు కూడా దావత్ వచ్చింది, పోయేది ఉంది, నువ్వు చీరలు పోతున్నా అని చెప్పి ఉంటే మేము కూడా వస్తుంటిమి గీత, చీర ఒకటి తీసుకుంటుంటిమి. మళ్ళక్క కూడా దావతే ఉంది, నాకుంది, ఇక పోయేది ఉంది చెప్పిర్రు వాళ్ళు, ఇక పోతాం కదా, నీకు కూడా చెప్పే ఉంటారు కదా. ఒక్క మాట చెప్పకపోతే చెల్ల మేము కూడా వస్తుంటిమి చీరలు తీసుకోనికే. ఇంతకీ ఎంత పడ్డాయి చెల్ల చీరలు? ఇవి దావతలు కట్టుకునే చీరలక్క, ఇక ఒక్కటి పదిహేను వందలంట. ఇంకా బేరం ఆడంగా ఆడంగా ఇక వెయ్యి రూపాయలకి ఇచ్చిండు అక్క. వాయమ్మో, గంత రేటు పెట్టినావుగా చీరలకి, ఏ ముద్దు ఉన్నవి అదో అన్నీ ఒకటే కలర్ లాగా కొడుతున్నవి, ఒకటే పువ్వులాగా కొడుతున్నవి, అన్ని గట్ల తెచ్చుకున్నావు ఎందుకు గీత చీరలు? గీత ఇంకా నెక్లెస్ కూడా తెచ్చుకున్నట్టున్నావుగా? అవునక్క, రోల్డ్ గోల్డ్ ఉట్టివే అవి. ఏ ఉట్టివే అంటావు, బ్యాగ్ చూస్తేనేమో బంగారం షాప్ కా నుంచి తెచ్చినట్టుగుంది, నువ్వేమో ఉట్టివంటున్నావు. అయ్యో, నేను పాతది నా పుస్తల తాడిది బ్యాగ్ ఉండే అక్క ఇంట్లో, ఇక అది తీసుకొని పోయినుంటి, ఇక అదే బ్యాగ్ లా నెక్లెస్లు పెట్టుకొని వచ్చిన, అంతేగాని ఇంక అవి బంగారం ఏం కాదు, ఉత్తవే తెచ్చుకున్నా. సరే గాని చెల్లా, నీకు పైసలు ఇస్తాం గాని మాకు శిరో చీర ఇయ్యరాదే పట్టు చీరలు. అయ్యో ఏమనుకోకక్క, ఇక ఆయన నువ్వు ఇవన్నీ తెచ్చుకోవే, ఇక మా చెల్లెళ్ళు మా అక్క వాళ్ళు ఇట్లా వస్తారు, మళ్ళీ వాళ్ళకు కూడా వాళ్ళని ముఖం చూస్తారే కట్టుకుంటే, వాళ్ళకు కూడా పెడదువు అని చెప్పిండు అక్క. ఇక అందరికి దగ్గర తీసుకొచ్చిన చీరలు అన్ని నాకే కాదు, ఇక సరిపోవక్క చీరలు. అయ్యో అన్ని చీరలు అడుగుతున్నా మా గీత, రెండే రెండు చీరలు కదా, ఉత్తగా ఏమొద్దు చెల్లా, పైసలు ఇస్తాము. అయ్యో కాదక్క, ఇక ఆయన మొత్తుకుంటాడు, చీరలన్నీ తెచ్చి ఇక అక్కడిక్కడ ఎందుకు పంచుతున్నావు, మా చెల్లెళ్ళ కోసము మా అక్కళ్ళ కోసము అని చెప్పిన చెప్పినాక కూడా ఇక అట్లా చేసినావు ఎందుకు అని నా మీద కోపం అవుతాడక్క. ఇక తెలియదేముంది ఆయన సంగతి మీకు. సరే పటు పెట్టుకో నీ దగ్గర నీ చీరలు, ముఖం కూడా చూస్తలేవు, ఏమొద్దు తీయమ్మ గీత, మాకు మేము తెచ్చుకుంటాం గాని. పదాక పోదాము మళ్ళక్క.
చూసినావా అక్క, గీత మొహం కూడా చూడ చూస్తలేదు మనది. ఈయను మా ఆయన తిడతాడు అని చెప్పబట్టే ముఖం మీదనే మనకి. ఇషి దాని చీరలు మనకెందుకే, ఏదో ఉట్టిగా అడిగి చూసినా అదేమంటది అని చెప్పి. సరే వాయిగా. అది రాజుగానితోటి పోయి ఎన్ని పైసలు ఖర్చు పెట్టించిందే, ఇంటికి వచ్చినాక అడిగితే నా మొగడు తెచ్చుకోమన్నాడు తెచ్చుకున్నాని ఎంత ముద్దుగా చెప్తుంది చూడు అబద్ధము. అవునక్క. మరి ఏమంటావక్క, రాజుగానికి సిగ్గు లేకపాయే, దానికి గని గని పైసలు పెట్టి ఇప్పియబట్టే అని పిల్లానికి ఏమో తెలియదు, అదేమో ఎప్పుడు ఊర్లో తిరుగుతుంది, అమ్మగారింటికి అమ్మగారింటికి అని పోతది. ఇక మొగోడు ఏం చేస్తాడు, పిల్ల ఇంట్లో లేకపోతే ఇట్లాంటివే చేస్తాడు. అవును చెల్లా, అందుకే మొగోని ఏడిపోయినా ఎంబడి పెట్టుకొని పోవాలి, ఇట్లా వదిలేసిపోతే పక్క తోవలు పడతాడు. రాజుగాని పిల్లం వచ్చినాక మాట్లాడాలి ఒకసారి, ఏందే గిన్నిసార్లు గట్ల పోతుంటావు, నీ మొగడు ఏమన్నా తప్పు చేస్తే ఏం చేస్తావే అని అడగాలి. చూద్దాం దాని నోటి నుంచి ఏమొస్తుందో ఏమో మరి. ఏమో అక్క, ఏడిదాకానో పోయేటట్టుంది ఈ కథ అంతా. ఆ రాజుగారు చేసిన పనికి అలా నాకే ఆలోచన అయిపోతుంది. ఇక పిల్లకి చెప్తే అదేమో ఎట్లయితుందో ఏమో అని అనిపిస్తుంది. చెప్దామంటావా అక్క మరి రాజుగాని పిల్లానికి, వద్దంటావా? జరా మంచిగా టైం చూసుకొని చెప్పాలి. ఇంకా పిల్లనా ఇంకా రాకపాయే, ఇంకా తల్లిగారింటికానే ఉంది. అది వచ్చినాక మనం పోయి ఒకసారి మాట్లాడి మందలించి చూడాలి. ఊకే తల్లిగారింటికి ఒక పిల్ల అని సంసారము పాడైపోతుంది అని చెప్పాలిగా. అవునక్క, గా హోటల్లో పోయి రెండు గంటల సేపు ఏం చేసిర్రే వీళ్ళు? ఆ తినేసి తిననీకనే పోయినట్టున్నారు. మరి గింతసేపు తిన్నారే? ఇక బస్సు పోగలనేసి ఆ చూసి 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 మనం కూడా వచ్చేస్తిమి. ఇక వచ్చినట్టు ఎప్పుడు వచ్చిర్రో ఏమో మరి. ఏముంటది ఇక, నా పిల్లం లేదు, నీ మొగుడు పనికి పోయిండు, ఇక మనము ఎప్పుడు పోయినా అడిగేటోడు ఒకడు లేడు మనకి, మనల్ని వాడు చూస్తాడు అని చెప్పుకున్నట్టు ఇద్దరు కూర్చొని ఇంకా ముచ్చట ఈ ముచ్చట మాట్లాడుకుంటూ కూర్చున్నట్టు. దానికి సిగ్గు లేకపాయే, ఆయనకి సిగ్గు లేకపాయే. వంట ఏం చేసినావు అక్క? ఇక పొద్దున వండిందే ఉందిరా అనిత, ఏం చేతు, పిల్లలు ఎవరు చక్కగా తింటలేరు, ఆయన సరిగ్గా తింటలేడు, ఎండాకాలము దూపకే సరిపోతుంది, నీళ్ళు తాగనికనే సరిపోతుంది. ఈ చూడాలి ఏం వండాలనో ఏమో మరి.